కాదేది కబ్జాకు అనర్హం అని అక్రమార్క ప్రబుద్ధులు నిర్ణయించుకున్నప్పుడు అటవీ భూమినైనా కొట్టేస్తారు, శ్మశాన భూమినైనా స్వాధీనం చేసుకుంటారు. తామాడ కొండపై తిష్టవేసిన దళారీ ముఠా ఈ దందాను యథేచ్ఛగా సాగిస్తోంది. భారీ యంత్రాలతో అటవీశాఖ భూముల్లో ఆక్రమణలు జరుగుతున్నా అటవీశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
ఏ పార్టీ అధికారంలో ఉన్నా సర్కారు భూములు, చెరువులు, ఖాళీ స్థలాల ఆక్రమణలకు గురవుతూనే ఉన్నాయి. కొందరు నాయకులు పోటీపడి కబ్జాలు చేస్తున్నారు. ప్రభుత్వ భూములు లేకపోతే అటవీ శాఖ భూములపై దృష్టి సారిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం తామాడ రెవెన్యూ పరిధిలో వైఎస్సీఎంగా ఉన్న హయాంలో పేదలకు పట్టాలిచ్చారు. కొందరు రాజకీయ నేతలు ఆ అటవీ శాఖకు చెందిన కొండపై కన్నేశారు. ఆ భూములు తమవిగా పేర్కొంటూ జీడి మామిడి తోటలను భారీ యంత్రాలతో నరికి పారేయించారు. అనంతరం చదును కార్యక్రమం మొదలుపెట్టారు. తామాడ అటవీ శాఖ కొండపై కొంత భాగంలో కొందరు పేదలు పట్టాలు కలిగి ఉన్నారు. అయితే ఇక్కడ ఆది నుంచి అటవీ శాఖకు చెందిన జీడి మామిడి సాగే ఆనవాయితీ. సుమారు ముప్పై నుంచి నలభై ఎకరాల అటవీ భూమిని అటవీ శాఖ అధికారులు మేనేజ్ చేస్తూ అక్రమార్కుల కొమ్ము కాస్తున్నట్టు తెలిసింది.
అట్లయితే చుట్టూ కూడా ఆ టోపీలాగా చెక్కేసి మీదన ఒక చిన్న బుడతలాగా ఉంచారు సార్. చుట్టూ ఇష్టాసారంగా చెక్కేసి నీలగిరి మొక్కలు వేసి ఆలుకు ఇష్టాసారంగా వాడుకుంటారు సార్. ఒక్కొక్కడికైతే పదేసి ఇరవై ఎకరాలు కూడా స్థలం కూడా ఆక్రమించుకున్నారు సార్. కనీసం స్పందన లేదు. నరికేసి వాళ్ళు ఇష్టాసారంగా పెద్ద పెద్ద యంత్రాలు పెట్టేసి తోచేసి అంతా కబ్జా చేసుకున్నారు సార్. కనుక పై అధికారులందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని తగు చర్యలు తీసుకు వస్తే తా మన కెల్లపేట కొండ దగ్గర ఎవరో దొరికితే పదివేలు ఐదు వేలు తీసుకొని ఆ వెహికల్స్ కూడా ఒగ్గడం జరిగిందట. కనుక ఇలాంటివి చేస్తాను కనుక కనుక దృష్టి పెట్టి ఇట్లా తగు చర్యలు తీసుకుంటాను నేను పై అధికారులని కలెక్టర్ గారిని అయితే నేను కోరుకుంటాను సార్.
ఈ విషయాన్ని స్థానికులు ఎవరైనా ప్రశ్నిస్తే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇచ్చిన పట్టాలు చూపించి వాటిని తమవిగా నమ్మిస్తున్నారు. గిరి ప్రాంతంలోని పచ్చటి జీడి మామిడి తోటలను నరికిపారేసి సొమ్ము చేసుకుంటున్నారు. జిల్లా అటవీ శాఖ అధికారులు, మండల రెవెన్యూ అధికారులు సైతం పట్టించుకోకపోవడంతో ఈ వ్యవహారంపై అనుమానాలు రేకెత్తుతున్నాయి. అటవీ భూముల్లోని జీడి మామిడి మొక్కలను యథేచ్ఛగా కొట్టిపారేయడం, కొండను ఆక్రమించేయడం, అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడంతో స్థానిక కూటమి పెద్దలపైన ప్రజలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం కబ్జాలు చేస్తారు. ఏంటంటే మాకు ఆ ప్రభుత్వం పట్టా ఇచ్చింది, ఈ ప్రభుత్వం పట్టా ఇచ్చింది, దానికి ఇన్ని జీడి తోటలైన మీకు ఆ ఫారెస్ట్ ఆఫీస్కి వెళ్ళడం, పాట పాడడం, ఇక్కడ కూర్చోడికి చెట్లు ఉండకపోవడం, వాళ్ళకి అమౌంట్ కట్టకపోతే వాళ్ళు ఒప్పరు. ఈ ప్రజలు అలా ఉన్నారు. ప్రతి నాయకుడు వచ్చి నాకు ఇన్ని ఎకరాలు అన్ని ఎకరాలు, పేద రైతు అన్నిటికి ఎవరికి వేయట్లేదు. ఈ జేసీబీలో చేస్తున్నారు. అదైనా నైట్ నైటే.
పొగలు వస్తే ఈ అధికారులు వస్తారంటే వాళ్ళు ఆ నైట్ వచ్చినా వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చడం వెళ్ళిపోవడం, వాళ్ళు చూసి వెళ్ళిపోవడమే. నిన్న రెండు బళ్ళు దొరికిపోయారు ప్రభుత్వం. దొరికిపోతే మామూలుగా లంచం ఇచ్చిస్తే బళ్ళు ఒగ్గారు, ఆ పైన వాళ్ళు చేసుకెళ్ళిపోయారు.
పద్నాలుగేళ్ల క్రితం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇక్కడ పట్టా భూములు ఇచ్చారు. అయితే రెవెన్యూ అధికారులు పాస్ పుస్తకాలు ఇచ్చి పాస్బుక్ లో ఉన్న భూమి ఎక్కడుందో చెప్పడం మరిచారు. దీంతో పాస్బుక్ బ్యాంకులోనికే పరిమితమైంది. పట్టాదారు పాస్బుక్లు ఉండి భూమి లేని వారికి అక్రమార్కులు కహానీలు చెప్పేసి కాంట్రాక్ట్ పద్ధతిలో వందల ఎకరాల జీడి మామిడి తోటలను హస్తగతం చేసుకున్నారు. అనంతరం జీడి మామిడి తోటలను తొలగించి సాగు భూమిగా చేసేసి పట్టా ఉన్న ప్రతి ఒక్కరి నుంచి ముప్పై నుంచి నలభై వేల వరకు సొమ్ములు వసూలు చేస్తున్నారు. ఇదే రూట్లో వెళ్లడానికి మరికొందరు ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాల్లో ఓ లేఅవుట్ భూమిలో మొక్కలు నాటే చర్యకు తలపడుతున్నట్లు తెలిసింది.